పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు స్థానిక సంస్థల పోరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి అభిమానంతో కొత్తపల్లె మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి గ్రామ పంచాయతీకి నేను, నా పేరు కోనిరెడ్డి శివచంద్రారెడ్డి, నేను కొత్తపల్లె సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ఘన విజయం సాధించారో, అలాగే మాకు ఆప్తులు ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎట్లా ఘన విజయం సాధించారో అంతకంటే ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పి మేము తలస్తూ, ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలకు మేము మా మీద ఉన్నటువంటి నమ్మకానికి వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. రేపు 9వ తారీఖు ఎలక్షన్లు జరుగుతాయి. ప్రతి ఒక్క మేము 20 మందిని మెంబర్లుగా పెట్టాము, పోటీ చేస్తున్నాము. మా ప్రత్యర్థులు కూడా వస్తారు, వారికి తగువైన రీతిలో బుద్ధి చెప్తారని ప్రజలు కోరుకుంటున్నాము. ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలకు, కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ, నాకు ఈ యొక్క 9వ తేదీ జరగబో ఎలక్షన్లలో మంచి మెజార్టీ ఇవ్వగలరని, ఇస్తారని ఆశిస్తూ ఉన్నాను.
ఏకగ్రీవాల కోసం ఇతర పార్టీలతో చర్చలు జరిపే ఆలోచన ఉందా?
ఏకగ్రీవ ఒక నాయకుడు మన గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పారు. ఆ నాయకుని మాటలు కూడా మేము ఎవరైనా చెప్పు కానీ నేను ఆ శివచంద్రారెడ్డి ఈ ఒక్క విషయంలో లాస్ట్కు జగన్మోహన్ రెడ్డి సార్ గారు చెప్పినా కూడా వినేవాడు కాదు ఈ పంచాయతీలో అని. మాకు ఎలాంటి సమస్యలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నన్ను చాలా అభిమానిస్తాడు. ఆయన కాడికి ఎవరికి పోయే అధిక ధైర్యము లేదు, ఇది లేదు. ఖచ్చితంగా నేను ఎవరు చెప్పినా కూడా నా పని నేను ఈ కొత్తపల్లె పంచాయతీ అభివృద్ధి పదంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రసాద్ రెడ్డి గారి నా అభిమానంతో ఖచ్చితంగా నేను పోటీ చేసి అఖండమైన మెజార్టీతో గెలుస్తానని చెప్పి మీ అందరికీ మరీ మరీ సెలవు తీసుకుంటాను.